అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు ఏప్రిల్ నాలుగు యహోవా రాజ్యము చేయుచున్నాడు న్యాయమును బట్టి ఆయన జనములను పరిపాలన చేయను తొంభై ఆరవ కీర్తన పదవచనం మనుష్యులు మన మీద లేచినప్పటికీ మనము నీతి మార్గము నుండి తొలగిపోము సువార్త ప్రకటించు పరిచర్య నుండి కూడా తొలగిపోము ఏలైనగా మన విశ్వాసము దేవుని అందున్నది ఆయన పరిపాలన చేయుచున్నాడని మనం ఎరుగుదుము మనకు సజీవుడగు దేవుడున్నాడు ఆయన ప్రజలకు నీతియుక్తముగా తీర్పు తీర్చునని ఎరుగుదుము అందుచేత ఏ మానవుడు మనకు హాని చేయలేడు దేవుడు లోకమునకు నీతిని బట్టి ప్రజలకు తన సత్యమును బట్టిూ తీర్పు తీర్చును ప్రభువు వచ్చి ఈ భూమికి తీర్పు తీర్చునను నిరీక్షణ మనకు కలదు మనకు అన్యాయం చేసిన వారిపై మనం పగ తీర్చుకొనవలసిన అవసరం లేదు ప్రభు నీతిమంతుడు ఆయన ఇప్పుడే తీర్పు తీర్చవచ్చును లేదా ఆయన దానిని తీర్పు దినమున చేయును అందుచేత మనము మన పనులలో నమ్మకముగా నుండి ఎవరి మీదను పగ తీర్చుకొనక ఉందము మనము ఆత్మలను సంపాదించిన ఎడల నిన్ను బట్టి నన్ను బట్టి పరలోకము ఆనందించును ప్రభువైన యేసు మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగును అని చెప్పెను లూకాసువార్థ పదిహేను పది వ్యవసాయదారుడు విత్తనములు విత్తనప్పుడు సంతోషంగా ఉండకపోవచ్చును గాని ఒక దినమున పంట కోతునను విశ్వాసముతో అతడు విత్తును దేవుని వాక్యమును విత్తనమును విత్తుచు పొలములో పనిచేయువారు వారి ప్రయాస వ్యర్థము కాదని విశ్వాసముతో సంతోషించవలను ఒక దినమున వారు తప్పనిసరిగా సమృద్ధి అయిన పంటను కొయిదురు అనేక సంవత్సరముల కిందట మేము బహిరంగ సువార్త నిమిత్తం గుంటూరుకు వెళ్ళితిమే అకస్మాత్తుగా వర్షం కురియను ఆరంభించను ఒక వీధిలో ప్రకటించిన తర్వాత ఇంకొక చోటుకి పోవుటకు ముందు మేము ప్రార్థించగోరుతీ నేల బురదగా నటుచే నేను మోకరించుటకు వెనకాడితిని నేను నిలవబడి ప్రార్థించగూర్తీని అయితే తర్వాత బట్టలకు మురికి అంటిన ఎడల బట్టలు శుభ్రం చేసుకునవచ్చు కనుక మోకరించుటకు నేను ఎందుకు సిగ్గుపడవలనని తలంచి కాబట్టి మేము మోకరించి ప్రార్థించి చాలా సంవత్సరముల తర్వాత నాకు ఒక ఉత్తరం వచ్చింది మా బోధను బట్టి దేవుడు ఆ దినమున అతనితో మాట్లాడలేదు కానీ ప్రార్థనకై బురదలో మోకరించుట ద్వారా దేవుడు తనతో మాట్లాడేనని ఒక వ్యక్తి ఉత్తరం రాశాను కొంతకాలం తరువాత కోత ఏ విధంగా నుండునో విశ్వాసముతో మనము ఈ దినముననే చూడవలెను ప్రైజ్ ద లాడ్